అక్క, మన బాస్ నన్ను చాలా హెరాస్ చేస్తున్నాడు అక్క, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
అదే
నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు వీడియోస్ చూపించి. నేను
నీ వీడియోస్ ఎక్కడ? ఏం వీడియోస్ ఉన్నాయి నీ తన దగ్గర?
వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు వీడియో తీసాడంట అక్క.
ఎవరితో తీయించిండు?
సారే తీసారంట, సారే తీసారంట.
నిజం చెప్తారా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటారా?
అవును మేడం, అడిగినా దాన్ని అడిగినా. హలో హలో, కొట్టరండి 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 కొట్టరండి. హలో హలో, కొట్టరండి కొట్టరండి కొట్టరండి. మేడంతో బతుకుతుంటారు, ఫ్యామిలీ బతుకుతుంటాను.
హాయ్.
అక్క.
ఏమైందిరా కలవమని ఫోన్ చేసిన ఇక్కడ?
అక్క, నేను నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు ఎవరికి చెప్పవు కదా? నాకు చాలా భయంగా ఉంది అక్క, ఎవరికి చెప్పాలో తెలియదు అక్క, నీకు చెప్పుకుందాం అనుకున్నా అక్క.
చెప్పండి చెప్పు. దేనికోసం భయము?
అక్క, మన బాస్ నన్ను చాలా హెరాస్ చేస్తున్నాడు అక్క, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
అదేంది?
నిజం అక్క, ఈ రోజు వీక్ ఆఫ్ ఉండే కదా, ఈ రోజు కూడా ఆఫీస్కి రమ్మంటున్నాడు, ఎవ్వరు రావట్లేదు, నన్ను ఒక్కదాన్ని రమ్మంటున్నాడు అక్క.
అవును, అసలు నేను నమ్మలేకపోతున్నా. సార్ అట్లా అంటాడు కాదు, ఎవరి మీద అట్లా ప్రవర్తించాడే.
అక్క నిజం అక్క, నిజం అక్క, లేదక్క, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు వీడియోస్ చూపించి. నేను
నీ వీడియోస్ ఎక్కడ? ఏం వీడియోస్ ఉన్నాయి నీ తన దగ్గర?
వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు వీడియో తీసాడంట అక్క.
ఎవరితో తీయించిండు?
సారే తీసారంట, ఏమో కెమెరా పెట్టాను అంటున్నాడు, వీడియో తీసాడక్క, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
అవునా?
నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అక్క.
అలాంటి పనులు ఏం చేయకు కానీ.
అక్క, ఏదైనా హెల్ప్ చేయక్క, నాకు ఏం తోచట్లేదు అక్క, చాలా భయం వేస్తుంది,
సరే నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు, ఆగు.
నాకు చాలా భయం వేస్తుంది అక్క.
ప్లీజ్ ప్లీజ్ వెయిట్, భయపెట్టకు, ఆగు ఒకసారి. సరే, సారీ తెలియకుండా ఇప్పుడు నిన్ను కూడా నేను నమ్మలేను కదా. సార్ ఎవరి మీద అట్లా ప్రవర్తించలేడు ఇప్పటి వరకు అయితే.
ఒకసారి వచ్చి చూడండి అక్క.
చూడడం కాదు, చూస్తే అడిగినా సార్ డౌట్ వస్తుంది, నేను అట్లా చేయలేను అంటాడు. సార్ తెలియకుండా మనము సీసీ కెమెరా పెడదాం ఒకటి. సార్ కెమెరా పెట్టిన తర్వాత నువ్వు వెళ్ళిన తర్వాత మాట్లాడిన మాటలు చేసిన మొత్తం రికార్డింగ్ అవుతుంది కదా, దాన్ని బట్టి మనం ఏం చేద్దామని ప్లాన్ చేద్దాం, ఓకేనా?
అలాగే అక్క.
నాకు మా తమ్ముడు ఉన్నాడు, ఇప్పుడు మన ఇద్దరం ఆడపిల్లలు కదా, లేడీస్ అయితే మా తమ్మునికి ఫోన్ చేసి ఒకసారి కనుక్కుంటాను.
అవునక్క.
ఉండు ఒకసారి.
సారు 1-2 అవర్స్లో నన్ను రమ్మన్నాడు, 1 అవర్లో వస్తా అన్నాడు ఆఫీస్ దగ్గరికి. నన్ను ఒక 2 గంటల్లో రమ్మన్నాడు. ఇప్పుడు వెళ్ళి ఏదన్నా చేయక.
లేదు, ఇప్పుడు మా తమ్మునికి ఫోన్ చేసి పిలిపించుకుందాం అందరం కలిసి. నువ్వు ఫస్ట్ వెళ్ళు, మేము తర్వాత వస్తాము అట్లా, సరేనా?
సరే అక్క, ప్లీజ్ నాకు ఒక్క హెల్ప్ చేయక్క.
ఓకే, పర్లేదు పర్లేదు, చేద్దాం, ఓకేనా?
నాకు నీకు తెలియదు అక్క, నా గుండెలు అదిరిపోతున్నాయి, చాలా భయం వేస్తుంది అక్క.
నువ్వు భయపడకు అన్న, ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం అంటున్నాను కదా, భయపడకు.
అది నెట్లో పెడతా అంటున్నాడు, ఒక్క హెల్ప్ చెయ్యక్క.
ఓకే ఓకే, నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు అసలు. ఓకే,
ఏడుపు ఆగట్లేదు అక్క, భయం వేస్తుంది.
భయపడకన్నాం కదా, చేద్దాం.
అరే.
Sir good morning sir.
ఓ వచ్చావా? కూర్చో.
పర్లేదు సార్, చెప్పండి సార్.
పర్లేదు, కూర్చో కూర్చో
సార్ పర్లేదు, చెప్పండి సార్.
కూర్చో.
సార్
చెప్తా.
సార్ చెప్పండి సార్. నాకు
నిన్న నేను చెప్పిందాన్ని ఏం చేసావు?
ఏంటి సార్? ఏంటి సార్ మీరు అలా చూడకండి సార్, నాకు చాలా ఏడుపు వస్తుంది, భయం వేస్తుంది
ఎందుకు భయం? దేనికి భయం?
సార్. మీరు మాట్లాడేది వింటే నాకు చాలా భయం వేస్తుంది సార్, ప్లీజ్ సార్.
ఎందుకు భయపడుతున్నావు? భయపడితే ఏం రాదు, సాధించలేను చెప్తున్నా.
సార్ నాకు పెద్ద సాధించాలని ఏం లేదు సార్.
నువ్వు నా దగ్గర
సార్
ఒక్కరోజు
వద్దు సార్, ఇలా మా వద్దు సార్, నాకు ఏ లైఫ్ సెటిల్ వద్దు సార్, నాకు వచ్చేసరి నాకు చాలు సార్.
లైఫ్ సెటిల్ చేస్తా. వాళ్ళు లేని భయం నీకెందుకు? వద్దు. వాళ్ళ మీద నన్ను వర్క్ చేస్తున్నారు కదా, నాపై నమ్మకం పెట్టుకుని వాళ్ళు వర్క్ చేస్తున్నారు. నువ్వు నన్ను నమ్ము, నువ్వు భయపడకు. నువ్వు నమ్మిననుకో నీ లైఫ్ నేను సెట్ చేస్తా, నీకు అపాయింట్మెంట్ నేను ఇప్పిస్తా.
సార్ మా అమ్మ నాన్న నన్ను నమ్మి ఇంత దూరం పంపిస్తున్నారు సార్. నేను వద్దు సార్, నాకు ఏ ప్రమోషన్స్ వద్దు సార్, నాకు వచ్చే జీతం చాలు సార్.
నీకు నేను ప్రమోషన్ ఇస్తా, ప్రమోషన్.
ప్లీజ్ సార్, నన్ను ఇలా ఇబ్బంది పెట్టకండి సార్. నేను ఇంత టెన్షన్ పడుతున్నాను తెలిస్తే మా అమ్మ నాన్న తట్టుకోలేరు సార్.
అదే నీ పరిస్థితి బాగాలే, మీ అమ్మ నన్ను బాగా చూసుకోవాలి, కారు కొనాలి, తిరగాలంటే.
సార్ వద్దు సార్, నేను గంజి పోసి పెట్టిన మా అమ్మ నాన్న సంతోషంగా తింటారు. నేను ఇలాంటి తిండి పెడితే మా అమ్మ నాన్న తినరు సార్. వద్దు సార్, నన్ను వదిలేయండి సార్, ప్లీజ్ సార్.
ఇంతమంది బయట అంతమంది అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళు ఎవరిని అడగకుండా నిన్ను అడుగుతుంది చెప్పు. నేను ఒక్కడిని ఎందుకు అడుగుతున్నా?
సార్ అదంతా నాకు తెలియదు సార్, కావాలంటే మీరు ఇంకెవరినైనా చూసుకుని నన్ను వదిలేయండి సార్.
శాలరీ ఇస్తా.
నా పరిస్థితి మీరు అనుకునేలాంటి అమ్మాయిని నేను కాదు సార్, ప్లీజ్ సార్.
ఇప్పుడు ఫైనల్గా ఏమంటావు నువ్వు?
వద్దు సార్, ఇలాంటి విషయాలు మాట్లాడొద్దు సార్, నాకు చాలా భయం వేస్తుంది సార్, ప్లీజ్ సార్.
నువ్వు రోజు నాతో వచ్చిన రూమ్లోకి ప్రమోషన్ ఇప్పిస్తా, ఎవ్వలేని ప్రమోషన్.
మీ కాళ్ళు పట్టుకుంటే ఇలాంటి మాటలు మాట్లాడొద్దు సార్,
నా పార్ట్నర్ అయిపో.
వద్దు సార్.
నా పార్ట్నర్ అయిపోయినానుకో ఎవ్వరికి భయపడకు. మీ అమ్మ నాన్న, నీ సెట్లు, మీ ఫ్యామిలీ అందరి సెట్లు నేను చేస్తా.
నాకు ఎవరు సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు
ఎన్నిసార్లు చెప్తున్నా విను,
సార్, ప్లీజ్ వదిలేయండి సార్. నాకు
ఎన్నిసార్లు చెప్పింది నీకు? ప్రమోషన్ ఇప్పిస్తా అమ్మ నన్ను అందరినీ జాగ్రత్త పెడతా అని చెప్తున్నా కదా.
వద్దు సార్, నాకు వద్దు సార్, వినిపించుకోండి సార్. ఇష్టం లేకుండా ఒక అమ్మాయిని ఇంకెందుకు బలవంతం పెడుతున్నారు సార్?
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏం చెప్పు, నీ ప్రాబ్లం
సార్ మీ ఇంట్లో ఆడపిల్లలు ఇలా బయటకు వెళ్ళి ఇలా సఫర్ అయితే మీకు సంతోషం ఉంటుందా సార్? మా అమ్మ నన్ను ఎంత బాధపడతారో అర్థం చేసుకోరా సార్? నన్ను ఇంత ఇబ్బంది పెడితే మీకు ఏమొస్తుంది సార్?
అంటే మా ఇంట్లో అమ్మాయిలు అందరూ ఒక లెవెల్లో ఉన్నారు, వాళ్ళు పెళ్లి చేసి పంపించేసిన. కానీ నువ్వు పేదదానివి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు లైఫ్ని సెటిల్ చేస్తా అని అంటున్నా.
సార్ మీ లెవెల్కి మీ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, మా కుటుంబానికి తగ్గట్టు నేనున్నా, నాకు ఇది చాలు. మీరు ఇచ్చే సంపాదన నాకేమొద్దు, నాకు అలా వచ్చే సంపాదన అసలు వద్దు, నాకు ఇది చాలు. నేను దీంట్లో చాలా సంతోషంగా ఉన్నాను సార్. మీరు ఇలా బలవంతం పెడితే నేనే వెళ్ళి సూసైడ్ చేసుకుంటాను సార్.
మన ఆఫీస్లో ఒకరోజు పోయినావు వాష్రూమ్కి, అంటే పోతుంటావు కదా, వాష్రూమ్ పోయినప్పుడు తెలియకుండా నేను మన ఆఫీస్లో ఇద్దరు పోరగాన్ని నీకు ఒక్కడికి కెమెరా తీసి వీడియో రికార్డ్ చేసిన. ఇప్పుడు ఆ రికార్డు దీంట్లో ఉంది.
సార్ ఎందుకు సార్ ఆడపిల్లని బ్లాక్మెయిల్ చేస్తారు?
ఇప్పుడు కానీ నువ్వు ఒప్పుకోలేదనుకో, ఆ రికార్డ్ మొత్తం వీడియో మొత్తం మీడియాలో సోషల్ మీడియాలో పెడితే నీ బతికేమైంది తెలుసా?
సార్ నేనేం తప్పు చేయలేదు, మీరు బెదిరిగానే నేను భయపడను, నేను తప్పు చేయలేదు
నేను తప్పు చేయలేదు, ఏం చేయలేదు. నాకు కావాల్సిన సుఖం నాకు ఇస్తే
సార్. వద్దు సార్,
నేను టచ్ చేయను, నేను ఏం చేయను, నేనేం ముట్టుకుని కూడా ముట్టుకోను. నా తప్పేం లేదు. నాకు కావాల్సిన సుఖం, నీకు కావాల్సిన డబ్బు, ప్రమోషన్ నేను ఇప్పిస్తాను.
వద్దు సార్, వద్దు సార్, వేధించకండి సార్.
ఒక్క రాత్రి. ఎందుకు భయపడుతున్నావు?
సార్ మీ దగ్గరికి రాకండి సార్, నాకు భయం వేస్తుంది
నీ దగ్గరికి రాను, నిన్ను ముట్టుకోను, అసలు నీకు ఏం చేయను.
సార్.
నాకు కావాల్సింది బెడ్, నువ్వు.
సార్ అలా మాట్లాడకండి సార్.
సరే,
హలో సార్, ఏం మాట్లాడుతున్నారు కనుక?
నువ్వు ఎందుకు వచ్చావు? ఈరోజు ఆఫీస్కి సెలవుగా.
అయితే సెలవు అయితే రావద్దని రూల్ ఏమన్నా ఉందా సార్? నా డ్యూటీ నేను చేస్తున్నా.
ఏం చేస్తున్నావు అమ్మాయితో?
ఈడెవరు మాట్లాడుతున్నారు?
అమ్మాయితో ఏం చేస్తున్నావు?
అసలు ఫస్ట్ రూల్ ఏమండి? పైకి
ఎవరు మీరు?
అమ్మాయితో ఏం చేస్తున్నావు?
పైకి
ఇతనెవరు? ఇతను మాట్లాడుతుండు. నువ్వు ఫస్ట్ ఆగు, నువ్వు ఫస్ట్ ఆగు.
ఏంటి ఫస్ట్ అనేది?
మీరు ఫస్ట్ ఆగు, మీతో నేను మాట్లాడుతున్నా, దగ్గరకు వస్తాను.
ఏం మాట్లాడతారు అంటే అమ్మాయిలతో ఆడుకోవడమా?
ఆగండి. ఎవరు ఫస్ట్? సెక్యూరిటీ, సెక్యూరిటీ
సెక్యూరిటీ లేదు, సెక్యూరిటీ రాడు, సెక్యూరిటీ రాడు. ఈరోజు ఆఫీస్ లీవ్ అది. అమ్మాయి ఎందుకు పిలిపించావు ఆఫీస్కి?
ఏమై కొంచెం చిన్న వర్క్ ఉంటే చూసుకుంటున్నాం.
అమ్మాయి ఎందుకు పిలిపించావు?
ఏంటి అమ్మాయి హెల్ప్ చేయడమా?
ఎవరికి లేని అమ్మాయి ఒక ఆఫీస్ ఏమనుకుంటుంది?
నీ వర్క్ చూసుకోవడమా?
అవునండి. అయ్యే బాస్, నువ్వు మా ఆఫీస్లో పని చేయట్లేదు,
అమ్మాయిలతో
ఏంద్రా మాట్లాడేది?
నీకేం సంబంధం?
ఏం సంబంధం? అందరికుండే సంబంధం. ఆఫీస్ వర్క్ చేస్తున్నారు.
నీకేం చెప్పు, ఆగు.
ఏంటి ఏంటి
ఏం చెప్పు, ఏంది?
ఏంద్రా ఏం మాట్లాడు?
ఏంది ఏందండి?
అమ్మాయితో ఏం మాట్లాడు?
ఏంది?
ఏం చేస్తున్నావు?
నేనేమన్నా? నేనేమన్నా?
అమ్మాయి ఏం మాట్లాడుతున్నావు?
మీరేం సార్ అమ్మాయిలతో ఆడుకోవడమా మీ పని?
చెవులు చెవులు చెవులు.
అమ్మాయితో ఏం మాట్లాడావు నువ్వు? అమ్మాయి ఏం మాట్లాడు చెప్పు.
తన వర్క్ మేనేజర్, తన వర్క్ నా మేనేజర్, తనతో నేను మాట్లాడుతున్నా.
చెయ్యి చెయ్యి అమ్మాయి నువ్వు చెయ్యి చెయ్యి. అమ్మాయి ఏం చెప్పాడు చెప్పు.
అన్నయ్య నన్ను చాలా హెరాస్ చేస్తున్నాడు అన్నయ్య.
ఎందుకు అలా చేస్తావు?
ఎవరు చేసిరండి?
అమ్మాయిని ఎందుకు అరెస్ట్ చేస్తావు?
నీకు చేయలేదు, తనే నన్ను ఇలా వచ్చింది. నీ ఫోన్ చేస్తాను వచ్చింది నా దగ్గరికి. నేను వర్క్ చేద్దామని నా దగ్గరకు వచ్చింది. అయ్యా వర్క్ కాబట్టి.
కళ్ళు చెవులు చెప్పుడే మాట చెప్తా ఉంది కదా ఇప్పుడు.
ఈరోజు వీక్ ఆఫ్ ఉండే సార్, అయినా సరే ఫీవర్ వచ్చిందన్న రమ్మని నన్ను ఎలా పడితే మాట్లాడుతున్నాను.
ఈరోజు ఆఫీస్ లీవ్, అందరూ లీవ్ వచ్చినప్పుడు అమ్మాయిని ఎందుకు ఆఫీస్ రమ్మన్నావు?
ఎవరు రమ్మనండి? నేను రమ్మని, నేను రమ్మన్నా?
నువ్వు రమ్మకపోతే అమ్మాయి ఇక్కడ ఎందుకు వచ్చింది?
నా లీవ్ ఇస్తే లీవ్
ఎందుకు వచ్చారు? నేను అడుగుతున్నప్పుడు అమ్మాయి ఎందుకు రావాలి?
ఎవరండి?
నాకు తెలిసినప్పుడు
దీనికి ఆఫీస్ లేనప్పుడు ఆమె ఆఫీస్ ఎందుకున్నది?
అంటే మాకు వర్క్ ఉందండి, మాకు వర్క్ ఉంది, మాట్లాడుతున్నాం.
ఏం చూపి
చూపించండి, వర్క్ ఏంటో చూపించండి.
వర్క్ ఉంది, మాకు చాలా వర్క్ ఉంది, మాట్లాడుకుంటున్నాం. మీకేముంది
ఆ అమ్మాయికి ఒక్కదానితో వర్క్ ఉందా సార్ మీకు?
అసలు? ఇవాళ ఆఫీస్ బంద్ అండి, మీరు ఎందుకు వచ్చి?
ఆఫీస్ బంద్, ఆఫీస్ ఎందుకు పిలిచావు?
ఆఫీస్ వర్క్ అమ్మాయి ఎందుకుంది? తనకి ఒకరైతే ఉందా డ్యూటీ ఈరోజు?
అవునండి, తనకి నాకు చిన్న వర్క్ ఉందని తను పిలిచాను నేను.
మాకు ప్రాబ్లం అని చెప్పి, ప్రాబ్లం అని చెప్పి.
అన్నయ్య నన్ను ఎలా పడితే హెరాస్ చేస్తుండు అన్నయ్య, చూడు బెదిరిస్తుండు అక్క, నాకు భయం వేస్తుంది.
మేము ఉన్నాయని బెదిరిస్తావా?
ఎవరు
అసలు అమ్మాయిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు?
బ్లాక్ మెయిల్ చేస్తుండు అన్నయ్య, వీడియోస్ తీసిండు, బ్లాక్
అమ్మాయిని నీ వీడియోస్ ఉన్నాయి దాంట్లో?
వీడియోస్ బ్లాక్ మెయిల్
ఫోన్
లేదు బాస్, వీడియో ఏం లేదు, మొత్తం అబద్ధం చెప్తున్నాను, మొత్తం అబద్ధం చెప్తుంది.
చేస్తున్నాడు.
నిజం చెప్పు, వీడియోస్ ఉన్నాయా?
పోలీసు ఫోన్ చేయమంటావా? వీడియోస్ ఫోన్ ఇస్తావా?
ఇటు పక్క వీడియోస్ ఉన్నాయి.
చేయలే బాస్, నేను చేయలేదు, తను మొత్తం అబద్ధం చెప్తుంది.
ఏంటి ఫస్ట్ ఫోన్
నేను చేసిందా? నేను చేసిందా?
అదా
చేయండి సార్.
నేను చేసిందా?
పోలీసు ఫోన్ చేయి, పోలీసు ఫోన్,
ఫోన్ చేయండి సార్ ఫస్ట్ మీరు.
లేదు సార్, వీడియో లేదు, లేదు, మొత్తం అబద్ధం
పోలీసు
సార్ పోలీస్
నేను.
పోలీసు ఫోన్ చేయమంటావా?
కంప్లైంట్ ఇవ్వాలా?
ఎవరన్నారండి? ఎవరన్నారు?
ఇవ్వాలా?
లేదు లేదు, పోండి పోండి.
పోలీసు ఫోన్ చేయమంటావా?
సెక్యూరిటీ.
సెక్యూరిటీ రాడు. పోలీసు ఫోన్ చేయమంటావా? ఫోన్ ఇస్తావా? Phone phone
hello hello hello, ఆగు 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 ఆగు
నాకేం సార్,
phone phone
ఆగు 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 ఆగు.
నా ఫోన్ ఫస్ట్.
పోలీసులు ఫోన్ చేస్తున్నారు. ఏ boss,
phone
phone ఇవ్వండి ఫస్ట్ మీరు.
phone ఫోన్ చంపేస్తా నిన్ను.
ఏ మీదకి వస్తారండి, మీదకి వస్తారండి, మీదకి వస్తారండి, మీదకి వస్తారండి, మీదకి వస్తారండి.
పోలీసులు ఫోన్ చేయి, పోలీసులు ఫోన్ చేయ ఫస్ట్.
ఏ ఆగండి ఆగండి మేడం, మేడం మీరు ఆగండి,
ముందు ఫోన్
ఏంటి సార్, ఏంటి
మీరు ఆగండి మేడం,
ఫోన్.
ఆడవాళ్ళతో దౌర్జన్యం చేస్తారు మీరు?
మీరు ఆగండి, ఆగండి మేడం. మీరు మేడం, మీ పేదోడు మీకు జాబ్ ఇచ్చినా ఎవరు తీసుకుని బెదిరిస్తున్నా మీరు? ఎవరు తీసుకుని బెదిరిస్తున్నా మీరు?
ఈ జాబ్ వేరే జాబ్ వస్తుంది సార్, ఈ జాబ్ కాకపోతే వేరే జాబ్ వస్తుంది. ఆఫీస్ మా వల్ల ఆఫీస్ మంచిలేదు మీకు.
సరే వీడియో ఫోన్ ఫోన్
ఏదో బాబా అమ్మాయి, మీరు ఆగండి సార్, మీరు ఆగండి, మీరు ఎవరు?
ఏంద్రా లవడా?
మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.
ఏంద్రా అమ్మాయి ఎలా సార్ మీరు? పోలీసు పోలీసులు ఫోన్ చేయమంటావా? ఆగు పోనీ.
హలో, నా గురించి మీకు తెలీదు, నేను మంచోడిని కాదు.
ఏం చేస్తావా?
నువ్వు మంచిగా తెలుస్తుంది.
ఏం చేస్తావు?
నేను తలుచుకుంటే నువ్వు ఈ భూమి మీద ఉండవు, చెప్తున్నా.
ఏం చేస్తావు? చెయ్యి.
నువ్వు ఈ భూమి మీద ఉండవు బాస్.
పోలీసు ఫోన్, పోలీసు ఫోన్ రమ్ము.
హలో, నువ్వు ఆగండి, మేడం, మేడం మీరు ఆగండి, మేడం మీరు ఆగండి, ఏ మీరు ఆగండి బాస్,
పోనీ పోలీసు
ఏంటి సార్?
మీరు ఆగండి మేడం, మీరు ఆగండి
ఏంటి చెప్పండి.
పోనీ.
మేడం. ఫోన్ చేస్తే
మీరు నిజం చెప్తారా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటారా?
అవును మేడం, అడిగినా అడిగినా. హలో హలో, కొట్టరండి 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 కొట్టరండి. అవునండి, నా మేనేజర్ వర్క్ ఏమనంటే ఎంతైనా తనకి సాధిస్తున్నా, నేను తనకి సాధిస్తున్నా.
పక్కన పడుకోరా, నీకు పాలు పక్కన పడుకోరా.
పండుకోవాలి పండుకోవాలి, మేడంతో బతుకుతా, ఫ్యామిలీ బతికిస్తున్నాను.
నాకే అసలు మాట్లాడతారు, చంపేస్తా. పోనీ మొదలు పోనీ
ఫోన్ చేయండి వాడు బాస్, ఆగండి మీరు. వీడియో లేదు, ఏం లేదు, వీడియో ఏం లేదు బాస్.
పోనీ పోనీ.
నా సీక్రెట్ మొబైల్ నేను ఎందుకు చేయాలి? మీరు ఎవరు అసలు? మీరెవరు?
వీడియోస్ ఉన్నాయని చూపించారా?
ఇంత పెద్ద హలో హలో, ఎందుకు మీరు ఇంత పెద్ద ఆఫీస్ మేనేజర్ నేను?
చూపించండి. సరే,
ఏంది ఇప్పుడు ఫోన్ ఇస్తా ఇవా?
ఇయ్యను బాస్, ఎందుకు చేయాలి?
ఎందుకు ఇవ్వరు సార్? ఎందుకు ఇవ్వరు?
ఇయ్యను బాస్,
ఆమె వీడియోస్ మీ ఫోన్లో ఉన్నాయి.
ఎందుకు అసలు చెప్తానండి.
చెప్పండి.
ఇతను ఎవరు?
ఏం చెప్తావు?
ఇతను ఎవరు ఓవర్ చేస్తున్నారు? ఏంటి ఇతను?
నీకు అవసరం సార్, ఎవరైనా ఉంది
నువ్వు ఓవర్ చేయకు సార్,
వాళ్ళకి ప్రాబ్లం
సార్.
సార్ నువ్వు ఓవర్ చేయకండి.
ఉంటే వచ్చా, నేను వచ్చి పెట్టుకుంటా.
ఒక అమ్మాయికి ప్రాబ్లం జరుగుతుంది అంటే ఎవరైనా వస్తారు.
వాళ్ళకి ప్రాబ్లం ఉంటే వచ్చా.
ఒక అమ్మాయికి జరుగుతుందంటే ఎవరైనా నవ్వుతారు.
ఏయ్, ఎగస్ట్రా సెక్యూరిటీ రాడు.
సెక్యూరిటీ ఎక్కడ పోయింది?
నువ్వు ఎగస్ట్రా చెప్పక మర్యాద ఫోన్ ఇస్తావా?
ఎందుకే బాస్ నా ఫోన్ మీకు ఎందుకే? మీరు ఎవరు అసలు?
నీ ఫోన్లో
నా పెద్ద ఆఫీసర్ మీరు అసలు ఎవరు పంపించారండి మీకు అసలు?
ఓయ్, ఆఫీస్ ఎవరు సంబంధంగా ఉంది చెప్పరా?
నీ ఫోన్లో మా వీడియోస్ ఎందుకు ఉండాలి? నీ ఫోన్లో అమ్మాయి వీడియోస్ ఎందుకు ఉండాలి?
మేడం అసలు మీరు డ్యూటీ 2 డేస్ ఆగా సెలవు పెట్టాను నేను, మీరు ఎందుకు వచ్చారు చెప్పండి?
అది నా ఇష్టం సార్. నేను డ్యూటీలో ఉన్నా.
మేడం మీరు అలా ఏ బాస్ మీరు ఆగు, నువ్వు ఆగు బాస్, నువ్వు ఆగు మాట్లాడుతున్నా.
అవును, అమ్మాయిని పిలిపించారా? అమ్మాయిని పిలిపించా? ఏం నీకు మర్యాద ఇచ్చేది?
అవును బాస్, నాకు కావాలి, నాకు కావాలి, నా
ఇప్పుడు నువ్వు ఫోన్
సార్ మీరు ఇట్లా అంటున్నారు కదా, సోషల్ మీడియా ఫోన్ చేస్తాను సార్.
మ్యారేజ్ చాలా మందితో అమ్మాయి పడుకున్నా, అక్కడ లెక్క కాదు నాకు.
మీరు ఇదే మాట సోషల్ మీడియాలో చెప్తారా
ఇప్పుడు నువ్వు ఫోన్ ఇస్తావా?
చెప్పండి మేడం,
సార్?
పిచ్చి.
ఎవరు భయపడుతున్నారు చెప్పండి, ఎవరు భయపడుతున్నారు?
ఫోన్ చేసి చెప్తాను సార్, చెప్తాను. సోషల్ మీడియాలో ఇదే మాట చెప్పండి మీరు.
ఏ చెప్పండి మేడం, చెప్పండి.
చెప్పండి సార్.
అది చూసా కెమెరా చూసా?
అక్కడ చూసారు కెమెరా, అక్కడ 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 చూడండి.
ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టే అనుకో, నువ్వు నువ్వు నీ ఆఫీస్ ఉండదు.
మీరు మాట్లాడిన మాటలు అన్ని రికార్డింగ్ అవుతున్నాయి. చేతులు చేతులు
సోషల్ మీడియాలో పెడితే నీ జీవితం ఇంకా ఆ కంపెనీ అసలు దేనికి పనికిరాదు. నువ్వు మర్యాద ఫోన్ ఇస్తావు ఇవ్వ. ఏ ఫోన్
ఫోన్ ఫస్ట్ ఫోన్లో ఉన్న వీడియోస్ డిలీట్ చేయండి.
ఫోన్
ఫోన్ ఇవ్వండి ఫస్ట్.
ఏ ఇదమ్మా డిలీట్ చేయి. ఫోన్ తీసుకుంటే
డిలీట్ లాక్ ఉందని తెలుసు కదా సార్.
లాక్ అది
ఇదిగో ఇదిగో ఇవే నువ్వు వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు తీయించారంట వేరే వాళ్ళతో.
ఇవే వీడియోస్. ఏ ఏమన్నా ఇంకా ఉన్నాయా?
ఇంకోటి చూద్దాం, ఇంకా యాప్లో చూడు. తీయు యాప్లు. ఇదిగో ఇదేంది ఇదేంది? మనిషి పశువు అసలు.
డిలీట్ చేయి, డిలీట్ చేయి.
ఫస్ట్ డిలీట్
అక్క నువ్వు డిలీట్ చేయక్క.
చేసేస్తున్నాను.
చూసావన్నయ్య, ఇదిగో ఇవి పెట్టుకున్నాను బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
ఎన్ని యాప్లలో పెట్టుకుంటావు నువ్వు? సారేనా అసలు బాసేనా నువ్వు? నీ సారా పిల్లలు కూడా మాకు లేదు.
ఏం మనిషివా నువ్వా? మీ ఇంట్లో దగ్గర చూస్తావా? నీ ఆఫీస్లో పనిచేస్తున్న నీ పక్కన పడుకోవాలా? నువ్వు పెద్ద ఎక్కావు నువ్వు? ఏమనుకున్నావు నువ్వు? నీ వీడియో కాల్ సోషల్ మీడియా పెట్టి నీ కంపెనీ కాదు నువ్వు.
వద్దు బాస్ ప్లీజ్,
ఏంది ఇప్పుడు చేతులు పెట్టుకున్నావు?
సారీ బాస్, లేదు బాస్, నేను ఏదో నా కక్కుర్తి ఆశ కోసం తన్ని నేను పనుకొని చెప్పింది కానీ అలాంటి ఉద్దేశం నాకు ఏం లేదు బాస్. ప్లీజ్ బాస్,
తనకి సార్ చెప్పే మాకు కాదు, తన క్షమాపణ.
ప్లీజ్ మీకు దండం పెడతాను
ఒక ఆడపిల్ల అయ్యి తన ఫ్యామిలీ కోసం డ్యూటీ చేస్తుంది.
బాస్, మీ కాలు పట్టుకుంటాను బాస్, బాస్ ప్లీజ్, మీ కాలు పట్టుకుంటాను ప్లీజ్, వద్దు బాస్ ప్లీజ్. మళ్ళీ
ఇంకొకసారి రిపీట్ అయ్యింది ఇదే విషయం.
మీరు కానీ పోలీస్ కేసు పెడితే నా ఆఫీస్ మూసిపోయింది బాస్, నా పరువు మీద
పోలీస్ కేసు పెట్టము, సోషల్ మీడియాలో పెడతాం. పోలీసుల కంటే సోషల్ మీడియా ఫాస్ట్గా ఉంది ఇప్పుడు తెలుసా?
బాస్, నా బజార్ మీద వచ్చింది బాస్, నా కుటుంబం మొత్తం రోడ్డు మీద వస్తుంది బాస్, నన్ను అనుకున్న పిల్ల నా భార్య అందరూ బతుకుతున్నారు బాస్, ప్లీజ్. నా పిల్లలు
ఇందాక దాకా నా కుటుంబాన్ని రోడ్డు మీద పడేస్తాను కదా, అప్పుడు తెలియలేదా?
నా తప్పైంది మేడం, తప్పైంది మేడం.
అంటే నువ్వు డబ్బు ఉన్నావు, నువ్వు డబ్బు లేడా?
అంటే ఏదో ప్రకృతితో నేను అలా అన్నాను బాస్, అందుకని తను ఒప్పుకుంటే అలా అన్నాను boss.
ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా నీకు అసలు?
Please madam, please
ఒక ఆడపిల్ల
చూడు నీ వల్ల చూడు అమ్మాయి ఎట్టాడుతుంది, చూడు నీ వల్ల చూడు ఎట్టాడుతుందో.
సారీ బాస్, నేను కొన్ని తప్పు చేయను బాస్. రేపు నేను కంప్లీట్ చేయండి బాస్. ఆ వీడియో డిలీట్ చేయండి ప్లీజ్ బాస్. వీడియో డిలీట్ చేయండి boss.
ఆ వీడియో డిలీట్ చేయము.
వీడియో డిలీట్ చేయి, వీడియో డిలీట్ చేయి, మా దగ్గర ఉన్నది వీడియో.
నెక్స్ట్ టైం ఏదైనా
అమ్మా నువ్వు ఆఫీసులో కంటిన్యూ అవ్వు, ఏదైనా ఎక్స్ట్రా చేసినంటే మేము చూసుకుంటాం.
కంటిన్యూ డ్యూటీ చేయు.
ఇంకా నువ్వు ఆఫీసులో కంటిన్యూ
భయం వేస్తుందన్నయ్య.
భయం అనేది లేదమ్మా నీకు, ఉండదు, ఏం కాదు.
భయం అవసరం, మేమున్నాం అమ్మా, మేమున్నాం. దాన్ని కానీ ఇంకోసారి రిపీట్ కానీ వచ్చి మళ్ళీ మా దగ్గర కంప్లీట్ వచ్చింది అనుకో, ఈసారి మేము Press వస్తుంది, సరేనా?
ఓకే బాస్, ఓకే కాదు బాస్, కాదు. Okay boss, please please. Okay boss, boss video ఇచ్చారు
వీడియో ఈను, వీడియో ఈను.
వీడియోలో ఎక్కడ పెట్టాము, ఎక్కడ తీయము,
నీ గురించి నిన్ను చూస్తేనే నాకు అర్థం అవుతుంది, నువ్వు మళ్ళీ రిపీట్ చేస్తాను. అందుకే Video నా చేతిలో సరే తను సేఫ్గా ఉంటుంది, ఓకేనా?
boss.
అమ్మా నువ్వు కంటిన్యూ చేయి, నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా జస్ట్ ఫోన్ చేయి, మేము వస్తామంటే.
మేము వచ్చేస్తాం.
ఓకే అలాగే, thanks uncle.
బుద్ధిగా బుద్ధిగా ఎంప్లాయ్ చేద్దాం, బుద్ధిగా పని చేసుకో, నేను extra చేయబడతా, ఓకేనా?
Okay okay boss, okay.
సరేమ్మా.
ఓకే.